ఆయన గొప్ప చదువులు చదవడం ద్వారా లండన్లోని లండన్ లైబ్రరీ మొత్తాన్ని చదివి భారతదేశంలోనే అత్యంత అత్యధిక డిగ్రీలు పొందిన వ్యక్తిగా పేరు ప్రఖ్యాతులు గాంచారు. భారతదేశ స్వతంత్రానంతరం భారతదేశానికి ఒక రాజ్యాంగం కావాల్సి కావాల్సిన ఆవశ్యకత ఏర్పడినప్పుడు ఆ రాజ్యాంగ రాజ్యాంగాన్ని రాయడానికి పూనుకున్న వారిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చివరి వరకు ఉండి రాజ్యాంగాన్ని పూర్తి చేసిన మహోన్నత వ్యక్తి. అటువంటి వ్యక్తి మన మన నుండి భౌతికంగా దూరమై అరవై ఎనిమిదేళ్ళు అయినప్పటికీ ఇప్పటికీ ఆయన చూపిన మార్గంలో ఆయన చేసిన పనుల్ని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో ఈ దేశంలో కులతత్వాన్ని, మతత్వాన్ని పెంచి పోషిస్తున్న ఆర్ఎస్ఎస్ బీజేపీ విధానాలకి వ్యతిరేకంగా భారతదేశంలోని ప్రజలందరినీ కూడా ఐక్యం చేసి ప్రజా ఉద్యమాల వైపు తీసుకురావడం, తద్వారా దేశంలో అసమానతలు లేని ఒక సమాజాన్ని నిర్మించడానికి.